గెలుపుకి దూకుడు ఎక్కువ, ఓటమికి సాకులు ఎక్కువ అంటారు. ఇప్పుడు ఓటమి కారణంగా సాకులు చెప్పుకునేటటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున పెరిగిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఓడేటప్పటికి ప్రతి ఒక్కళ్ళు తిట్టిపోయడం ప్రారంభించారు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం ప్రారంభించారు. ఎవరిని వాడని వీడని, వాడి వల్ల పోయింది, వీడి వల్ల పోయింది. జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఇదంతా జరుగుతాయా? జగన్మోహన్ రెడ్డిని వాళ్ళందరూ చెప్పిన ఎప్పటికప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ తెలుగుదేశం పార్టీ పెట్టింది, అది జనంలోకి వెళ్తుందంటే అది అసాధ్యమబ్బా ఇదిగో అని చెప్పేసి వెంటనే ఓ లెక్క తీసుకుని వస్తాడు. చిత్రగుప్తుడి చిట్టా లెక్కను ఓ లెక్క తయారు చేసుకుని పట్టుకుంటారు జగన్మోహన్ రెడ్డి. ఇదిగో ఇది ఇవ్వాలంటే ఇంత డబ్బులు అవుతాయి, ఇది ఇవ్వాలంటే ఇంత డబ్బులు అవుతాయి. ఆయనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు కదా, డెబ్బై ఆరు లక్షల డెబ్బై ఆరు వేల కోట్లు నేను ఖర్చు పెడుతున్నాను, తెలుగుదేశం పార్టీ చేయాలంటే లక్ష ఇరవై ఆరు వేల కోట్లు అవుతాయి అది ఇదని అట్లాంటి లెక్క.